లల్లి,
హాయ్ జగన్, నేను నీకోసమే వస్తున్నాను.
నేను నీకోసమే వస్తున్నాను లల్లి.
రేపు నా బర్త్డే, అందరినీ పిలవడానికి బయలుదేరాను. ఇదిగో invitation.
Many many happy returns of the day.
రేపు కొన్ని ముఖ్యమైన విషయాలు 10 మందిలో చెప్పాలనుకుంటున్నాను. అందులో అతి ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా?
ఏమిటది?
మనిద్దరి పెళ్లి విషయం.
అయ్యో లల్లి, అబ్బా అలాగే.
బాయ్.
అయ్యో
ఏమిటి నా వేలుతో నాకన్నే పొడి చేస్తున్నాడు ఆ జగన్ గాడు? అయితే ఆ జగన్ గాడిని వెంటనే మన స్థావరానికి చేర్పించు. మూడో కంటి వాడికి తెలియకుండా అక్కడికక్కడే వాడి లెక్కలు తేల్చేసి వాడి బతుకు ముంచేస్తా, వాడి కథ ముగించేస్తా.
అయ్యి అబ్బా.
రేయ్, నాన్నగారు తీసుకురమ్మన్నారా?
ఒరే, నా వయసంతా నీ వయసు ఎంత పిల్లకాకి?
రేయ్, వీళ్ళు లేపేయండిరా.
ఎందుకు? ఇదేమిటి, నాకు తెలియకుండా ఏలూరు నియోజకవర్గంలో గెలిచానా? చెప్పండి రా బండ వెధవలు. మీరెందుకు చెప్తారు వెధవలు?
ఒరే గురు, ఆ జగన్ గారిని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. బుజ్జిగారితో చెప్పు, మన వెనకాల రమ్మని.
అలాగే. హైలెస్తా ఎస్తా హైలెస్తా. ఒరే, పాట పాడేందుకైనా స్లోగా తీసుకెళ్ళండి రా, గోడ తగులుతుంది జాగ్రత్త.
తీసుకురండి.
రే బూటి కొడుతుందిరా వెధవ. హైలెస్తా ఎస్తా హైలెస్తా అబ్బబ్బా హైలెస్తా. అబ్బా అయ్యో అయ్యో.
Welcome జగత్ కిలాడి జగన్. ఆ రేఖను పెళ్లాడే రేఖ ఈ చేతుల్లో ఉందనుకుంటున్నావా? ఆ పిల్ల తండ్రిని జైలుకు పంపించిన ఈ చేతులతో ఆ పిల్ల మెళ్ళలో తాళి కడదాం అనుకుంటున్నావా?
నా చేతులు ఏ తప్పు చేసినా అవి నీ పనికి మాలిన చేతులతో కలిసే చేసే బాబాయ్. అవును,
నోరు మూసుకని నైనా. కలిపిన చేతులకి బేడీలు పడవు, దొరికిన చేతులకే బేడీలు పడతాయి నైనా. నువ్వు చేసిన పాపాలన్నిటికీ సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి నైనా.
రే, ఇక్కడ జరిగేదంతా వీడియోతే.
అలాగే
ఇక్కడ కాదు, అక్కడ.
అలాగే బాబాయ్, నువ్వు కలపంటేనే విషయం కలిపాను.
మళ్ళీ చెప్పు,
నువ్వు కలపంటేనే విషయం కలిపాను.
మళ్ళీ చెప్పు.
అరిచి మరి చెబుతా, నువ్వు కలపంటేనే విషయం కలిపాను.
హత్యానేరాన్ని నీకు నువ్వే ఒప్పుకున్నావు నాయనా. నేను కలపమన్నాను అన్న దానికి సాక్ష్యం లేదు, కానీ నాయనా నువ్వే కలిపావు అంటానికి నీకు నువ్వే సాక్ష్యం నాయనా. మర్యాదగా రేఖని మర్చిపోయి తోక ముడుచుకుంటావా లేక పీకల మీదకి తెచ్చుకుంటావా నాయనా?
బాబాయ్, నువ్వు నా పీకల మీదకి తెస్తే అది నీ పీకల మీదకి చుట్టుకుంటున్న సంగతి నాకు తెలుసున్న సంగతి నీకు తెలుసని నాకు తెలుసు. అబ్బా
ఒరే జగన్, ఇంకా నువ్వు బతకూడదురా, నీ కథ ముగించేస్తాను.
బాబాయ్, నువ్వు నన్నేం చేయలేవు బాబాయ్.
చూస్తావుగా నిన్ను.
నన్నేం చేయలేవు నైనా.
నీ కథ నేను ముగించేయగలను నాయనా. నిన్ను మనిద్దరు కథ ఎవడో ముగించేస్తున్నాడు నాయనా, వీడియో తీస్తున్నాడు. అమ్మో, కొంపలు అంటుకుపోతారా? వాడిని పట్టుకున్న వీడియో కాస్త లాక్కోండి.